నమస్తే, welcome to our channel. మన ఛానల్లో viswa money babu గారు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. రెగ్యులర్గా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఈరోజు మాట్లాడే టాపిక్లో చాలా మటుకు సమస్యల్ని మనమే సృష్టించుకొని ఆ సమస్యల్ని మనమే క్యారీ చేస్తూ ఆ సమస్యలతోనే జీవిస్తూ ఉంటాం. కానీ సమస్యలకి ఖచ్చితంగా అంతం అనేది ఉంటుంది. మరి ఆ అంతం ఏ విధంగా జరగాలి, ఎవరి ద్వారా జరగాలి, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో సమస్యల సృష్టి అనేది ఎక్కడో చోట మొదలవుతుంది అనుకున్నాం. అది ఖచ్చితంగా దానికి అనేది ఒక ఎండ్ పాయింట్ అనేది ఉంటుందండి. ఒక బాధ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని వెనకాల సంతోషం ఉంటుంది.
ఖచ్చితంగా ఉంది.
కానీ బాధలోనే ఉండిపోతూ ఉంటారు చాలామంది. అంటే సమస్యల్ని చంపకుండా మనమే దానికి జీవం పోస్తూ ఉంటాం.
ఎస్,
సో ఆ జీవం పోయకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి దానికి సంబంధించి?
ఓకే, మంచి క్వశ్చన్ అండి ఇది. అందరి ఇళ్ళలో ఉండే ప్రాబ్లమ్స్ భలే అడిగారండి మీరు. అంటే ఒక సమస్య ఉంది లేదండి, ప్రతిదానికి చావు ఉందండి, ప్రతిదానికి చావు ఉంది, చావు లేనిదే లేదండి. ఇప్పుడు ఒక సమస్య తీరిపోతే అది చనిపోయినట్టే కదా, ఆ సమస్య పోయినట్టే కదా, మనకి తీరిపోయినట్టే కదా, అంటే అది చనిపోయింది అని అర్థం. సమస్యకి ఎప్పుడైతే సమస్య ఉందో దాన్ని పదే పదే ఆలోచించడం వల్ల దానికి నువ్వు ప్రాణం పోస్తున్నావు అని అర్థం. అంటే దానికి ఇంకా ఆయుష్ పెంచుతున్నావు అని అర్థం. ఆ సమస్యను ఆలోచించడం వల్ల దానికి ఇంకా ఆయుష్ పోస్తున్నావు అంటే ఇంకా రోజులు పెరుగుతుంది, నీకు ఇంకా సమస్య పెరుగుతుంది, పెరిగి పెరిగిపోతూ నువ్వు తీరేది ఎప్పుడు?
ఓకే.
దాన్ని నువ్వు పదే పదే ఆలోచించే విధానంలో సరిలేదు. సమస్యను గురించి ఆలోచిస్తున్నావు కానీ ఆ సమస్య తీరిపోయినట్టు ఒక్కసారి కూడా ఆలోచించలేకపోతున్నావే. తీరిపోతే ఎలా ఉంటావు? ఇప్పుడు ఒక సమస్య ఉందండి, ఆ సమస్య తీరిపోతే నువ్వు ఎలా ఉంటావు అనేది ఒక్కసారైనా పట్టించలేవా? కనీసం ఒక్కసారి.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, ఇప్పుడు 1,00,000 రూపాయలు కావాలండి. 1,00,000 రూపాయలు కావాలన్నప్పుడు నాకు 1,00,000 రూపాయలు లేదే, నేను దీనికోసం చేయాలనే, అది అట్లా ఉందే, నాకు పరిస్థితి ఏంది, నేనే అంది, నా పరిస్థితి ఇంతేనా, ఇది ఎప్పుడు తీరేది అనేసి ఇది ఆలోచించడం వల్ల ఎప్పుడు తీరేది తీరేది అనుకుంటూ ఉంటావో అది తీరకుండా అట్నే ఉంటుంది. ఎప్పుడైతే ఆ 1,00,000 రూపాయలు కావాలో ఏదే దేనికి ఒక పని కోసం అది వచ్చితే అది పని తీరిపోతే నువ్వు హ్యాపీ అయిపోతావు కదా. అది వచ్చినట్టు నువ్వు హ్యాపీ అయిపోయినట్టు ఆ సమస్య తీరిపోయినట్టు ఒక్కసారి ఆ సమస్యను చంపేయమే. ఆ సమస్యను ఒక్కసారి చంపే, నువ్వే చంపేయి.
ఎలా చంపాలి?
ఇలా ఆ డబ్బు వచ్చినట్టు, డబ్బు కావాలనుకున్నావు కదా, వచ్చేసినట్టు ఫీల్ అవ్వు.
ఓకే.
వచ్చేసింది, దేనికోసం ఆ డబ్బు కావాలనుకున్నావు, ఏదో ఒకటి కొనాలనుకున్నావు, లేక ఇతరులకు ఇవ్వాలనుకున్నావు, ఏదో ఒక పని కోసం అది ఇచ్చేసినట్టు, లేక అది దాని ఉపయోగించేసినట్టు, అప్పుడు ఆ సమస్య చనిపోండి. అక్కడ చనిపోయింది కదా, నువ్వు పాజిటివ్ నింపినావు కదా, అంటే నెగిటివ్ అది నువ్వు సమస్య అన్నప్పుడు దానికి వచ్చినట్టు అది తీరిపోయినట్టు ఒకటి చంపినావు కదా, ఇప్పుడు ఆ సమస్య చనిపోయి ఉండలా, నీ దృష్టిలో చనిపోయింది అది.
రైట్.
నువ్వు ఆలోచించి పదే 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 ఎప్పుడైతే నువ్వు సమస్యను గురించి ఆలోచిస్తావో దానికి ఆయుష్ పెరుగుతూనే ఉంటుందండి.
ఓకే.
అంటే నువ్వే దానికి కారణం, నువ్వు ఆయుష్ను పోస్తున్నావు. ఆ సమస్యను ఇంకా పెరగడానికి నువ్వు దాన్ని ఆలోచించడం వల్ల దానికి ఆయుష్ పెరుగుతుంది. ఎప్పుడైతే దాన్ని మర్చిపోవడానికి నువ్వు ఆలోచించి అది తీరిపోయినట్టు ఎప్పుడైతే డ్రీమ్ చేస్తావో అది అక్కడికే చనిపోతుంది.
Okay.
అప్పుడు నువ్వు ఇప్పుడు ఒక సమస్య ఉన్నప్పుడు 10 సార్లు అది తీరిపోయినట్టు ఆలోచించుడు, నీ ఇన్నర్ మైండ్కి ఒక ఆనందం వస్తుంది, నీలో ఒక ఎనర్జీ పెరుగుతుంది, నీకు ఒక సంతోషాన్ని పెరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అప్పు ఉన్నాడు అనుకో, అప్పు తీరిపోయినట్టు ఒక్కసారి డ్రీమ్ చేసినాడంటే ఇంకొకసారి చేసినప్పుడు ఇంకొకసారి చేసినప్పుడు తెలియని ఒక ఆలోచన పడుతుంది. వాడికి ఆలోచనే డబ్బు అనమ్ము. ఆలోచించే విధానములు ఆలోచిస్తే అది పాజిటివ్గా ఒక తెలియని ఒరే బాగుందే తీరిపోయిందే మనం అంటే కళ్ళు మూసుకొని ఆట చేస్తున్నప్పుడు అది తీరిపోయినట్టు డ్రీమ్ అయినప్పుడు ఒక సుఖాన్ని పొందుతుంది ఆ ఇన్నర్ మైండ్.
Right.
నువ్వు ఇచ్చిన ఆ ట్రైనింగ్ అప్పుడు అది పట్టుకుంటుంది. ఇప్పుడు నువ్వు ఆ సమస్యని మర్చిపోతుంది, ఎందుకు దీన్ని పట్టుకున్నావు, ఇదే బాగుంది మనకి, ఏదే తీరిపోతే ఎలా ఆలోచించినావు అది బాగుంది కదా, దీన్ని పట్టుకుంటే నెగిటివ్ నవ్వు కూడా రాదు నీ నోట్ల నుంచి, నీ ఫేస్ మొత్తం డల్ పడుతుంది, నిరాశ పడుతుంది, నెగిటివ్ ఆలోచన కాబట్టి అక్కడే కూర్చొని ఉంటావు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక సమస్య ఉన్నప్పుడు ప్రతి దానికి చావు ఉంది, ప్రతి దానికి చావు ఉంది. అది మనం చంపాలన్నా దానికి ఆయుష్ పొయ్యాలన్నా అది నీ చేతిలోనే ఉంది.
ఓకే.
సమస్యని అలా పెట్టుకున్నామంటే ఆలోచించినామంటే ఆయుష్ పెంచుతూ ఉంటుంది.
Okay.
అది తీరిపోయినట్టు ఒక్కసారి డ్రీమ్ చేసినామంటే, ఒక్కసారి అంటే ఒకసారి కాదు, పదే పదే చేస్తూ ఉన్నామంటే అది చనిపోతుంది. ఇది ప్రాణం పోసేస్తావు దీనికి.
Okay.
ఇప్పుడు ప్రాణం దాని మీద పోయలే, నువ్వు దీనికి పోసినావు, ఆయుష్ దీనికి పెరుగుతుంది. అంటే తీరిపోయినట్టు తీరడానికి అవకాశాలు ఏర్పరచుకొని వస్తుంది. పదే పదే ఇలా ఆలోచించండి. అందుకే ఆలోచించే విధానం దీనికంతా కారణం నువ్వే. నువ్వు ఆలోచించే విధానంలో తేడా పెట్టుకున్నావు. అలా ఆలోచించుకో, పాజిటివ్గా ఆలోచించు. ఒకటి కావాలంటే ఒకటి ఇచ్చేయమని ఎన్నోసార్లు చెప్పాను. ఇది ఒరిజినల్ అండి, ఈ పాయింట్ ఒరిజినల్ అండి.
ఓకే.
ఒకటి కావాలి అనుకున్నవాడు ఒకటి ఇచ్చేయాల్సిందే. ఇది ఒరిజినల్ పాయింట్, ఇది ఒరిజినల్ పాయింట్.
छोड़ना है.
ఇది లగ్జరీ కావాలనుకున్నవాడు పనికిరాని జీవితాన్ని పారేయాల్సిందే, దాన్ని మర్చిపోవాల్సిందే అని అర్థం. ఏదైనా ఒకటి తీరాలంటే ఒక తీరిపోయినట్టు దాన్ని ఇచ్చిన తీర్చుకున్నామంటే పాజిటివ్, అది తీరిపోతుంది, ఇది చచ్చిపోతుంది. కాబట్టి దీనికి కారణం నువ్వే. ఇలా ఆలోచించండి. ఆ సమస్య తీరిపోయినట్టు ఆయుష్ పోయికండి. ప్రతి దానికి సమస్య తీరడానికి అన్నింటి ఆలోచనలు ఉన్నాయి. ఆలోచించే విధానమే తేడా. నా క్లాసులు తిరుపతి, కర్నూలు, అనంతపూరు, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాద్ అన్ని చోట్ల ఉన్నాయి. ప్రతి ఫీడ్బ్యాక్ చూడొచ్చు మీరు. మీరు అడిగిన క్వశ్చన్లకంతా ఆన్సర్లు ఆల్రెడీ ఎప్పుడూ వచ్చేసినాయి. నేను నేర్పించేశాను ఆల్రెడీ, వాళ్ళ రిజల్ట్లు కూడా బయట పెట్టేశారు.
ఓకే.
చూడొచ్చు మీరు ఆ ఫీడ్బ్యాక్లో. చూడండి, ఫీడ్బ్యాక్లో ఉన్నాయి గొప్ప గొప్ప విషయాలు. వాళ్ళకి జరగడం ఏంది, నాకెందుకు జరగలేదు, నాకెందుకు జరగలేదు, దీనికి కారణం ఎవరు? నువ్వే. వాళ్ళకి మాత్రం ఇప్పుడు 100 మందికి జరుగుతుంది, అది 10 మందికి జరగలేదంటే 100 మంది ఎలా జరిగింది వాళ్ళకి, నాకెందుకు జరగలేదు, కారణం నేనే.
ఓకే.
అంటే నా ఆలోచన విధానం సరిలేదని అర్థం. నిన్ను నువ్వు మార్చుకో.
ఆటోమేటిక్ జరిగిపోతుంది. ఏదైనా అద్భుతాలండి.
సో మనల్ని మనం మార్చుకొని ఒక మంచి మార్గంలో లేదా ఒక పాజిటివ్ నేచర్తో ఉండాలి అంటే ఎలాంటి affirmations?
ఓకేనా? ఓకే, నేను ప్రతిరోజు నా యొక్క అదృష్టాన్ని ఆలోచించి అదృష్టంగా అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money,
Okay, thank you universe, thank you money. చాలా బాగా చెప్పారండి, ధన్యవాదాలు.
thank you.
అదండి విషయం. మీరు సమస్యల్లోనే ఉండకుండా దాని నుంచి ఓవర్కమ్ అయ్యి ఏ విధంగా జీవించాలి అనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో viswa money babu గారితో మరో మంచి వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. చాలా ఎఫెక్టివ్గా చెప్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో దీన్ని బట్టి మీరు ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గురించి మాట్లాడాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో ఆ విషయానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి. నచ్చింది కదా వీడియో, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.